అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి రెండవ అధ్యాయము
పదహారవ వచనము వరకు.
పదహారవ వచనం వరకు.
గనుక
గనుక
మీరిక వానిని శిక్షింపక
నీకు వారిని శిక్షింపక
క్షమించి ఆదరించుట మంచిది.
క్షమించి ఆదరించుట మంచిది.
లేని యెడల
లేని యెడల ఒకవేళ వాడు
ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును.
అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును.
కావున వాని యెడల
కావున వాని ఎడల
మీ ప్రేమను స్థిరపరచవలెనని
మీ ప్రేమను స్థిరపరచవలెనని
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
మీరన్ని విషయములందు
మీరన్ని విషయములందు
విధేయులై ఉన్నారేమో
విధేయులై ఉన్నారేమో
అని మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా
అని మీ యోగ్యత తెలుసుకొనుటే కదా
పూర్వము వ్రాసితిని.
పూర్వము రాసితిని.
మీరు దేని గూర్చి అయినను
మీరు దేని గురించి అయినను
ఎవని క్షమించుచున్నారో
ఏమని క్షమించుచున్నారో
నేనును వానిని క్షమించుచున్నాను.
నేను వారిని క్షమించుచున్నాను.
నేనేమైనను క్షమించి ఉంటే
నేనేమైనను క్షమించి
సాతాను మనలను
సాతాను మనల్ని
మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను.
మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను.
సాతాను తంత్రములను
సాతాను తంత్రములను
మనము ఎరుగని వారము కాము.
మనము ఎరుగని వారము కాము.
క్రీస్తు సువార్త ప్రకటించుటకు
క్రీస్తు సువార్త ప్రకటించుటకు
నేను త్రోయకు వచ్చినప్పుడు
నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా
ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు
సహోదరుడైన తీతు నాకు కనబడినందున
నాకు కనబడనందున నా మనసులో నెమ్మది లేక
నా మనసులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకుని
వారి యొద్ద సెలవు తీసుకుని అక్కడ నుండి మాసిదోనియకు బయలుదేరితిని.
అక్కడ నుండి మాసిదోనియకు బయలుదేరుతుంది.
మా ద్వారా ప్రతి స్థలమందును
మా ద్వారా ప్రతి స్థలమందును
క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను
క్రీస్తుని గూర్చిన వివరమైన సువార్తను గూర్చిన
జ్ఞానం సువాసన
సువాసనను
సువాసన
సువాసనను కనపరచుచు
కనుపరచుచు ఆయన యందు
ఆయన యందు
ఆయన యందు
మమ్మును ఎల్లప్పుడూ
మమ్మును ఎల్లప్పుడూ
విజయోత్సవముతో
స్వరముతో
ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము.
ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము.
రక్షింపబడు వారి పట్లను,
రక్షింపబడి వారి పట్లను,
నశించు వారి పట్లను
నశించు వారి పట్లను
మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము.
మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నాము.
నశించు వారికి
నశించు వారికి
మరణార్థమైన మరణపు వాసనగాను,
మరణార్థమైన మరణపు వాసనగాను,
రక్షింపబడు వారికి
రక్షింపబడి వారికి
జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము.
జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము.